అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఒక గొప్ప శుభవార్త అని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన మంత్రి సీతక్క గారైతే ఇక చేయూత పథకం మీద కొత్త కొత్త అర్హులు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దానికి సంబంధించిన విషయాలన్నీ మనం ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి సమాచారాన్ని మీరు తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇక అప్డేట్లోకి వెళ్తే ఇక ఆసరా పెన్షన్ వచ్చేసి చాలామందికి అయితే పెన్షన్ డబ్బులు అయితే పడటం అయితే జరిగిందండి. కొంతమందికి మాత్రం ఆపివేయడం జరిగింది. ఇక ఆసరా పెన్షన్ రాని వాళ్ళు ఎలాంటి బాధలు అయితే పడకండి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే త్వరలోనే మిగతా వారికి కూడా ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తారు. అదేవిధంగా ఇక కొత్తగా కొత్తగా రన్ అవుతున్న ఆసరా పెన్షన్ అంటే ఆసరా చేయూత పెన్షన్ ఈ రోజు నుంచి విడుదల చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఆసరా చేయూత పెన్షన్ పథకం పథకం మాత్రం ఇక ఈ డిసెంబర్ నెలలో అయితే మొదలు పెడతామనేసి చెప్పడం అయితే జరిగింది. ఇక మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. కానీ కొత్తగా ఆసరా చేయూత పెన్షన్ పథకం ద్వారా అయితే కొన్ని మార్పులు అయితే ఇందులో రావటం అయితే జరిగిందండి. అది కూడా ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం ఖచ్చితంగా అయితే డబ్బులను అయితే అందిస్తాము అన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఇక మన మంత్రి సీతక్క గారు అయితే ఆసరా పెన్షన్ డబ్బులని పెంచుదామా లేదా అన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒక ప్రెస్ మీట్లో అయితే ఉన్నట్టు మనకు అప్డేట్లో అయితే వచ్చిందండి. అదేవిధంగా ఇక ఆసరా చేయూత పెన్షన్ని కూడా పెంచుతున్నట్టు మనకు అప్డేట్లు అయితే వచ్చిందండి. ఇక ముందు ఆసరా పెన్షన్ ఇక వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఇలా నాలుగు వేల పదహారు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు ఏదైతే ఉందో విడుదల చేసిన ప్రభుత్వం ఇక పెన్షన్ డబ్బులను కూడా పెంచుతున్నట్టు మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక మన పెన్షన్దారులకైతే తీపి కబురు అని మనం చెప్పవచ్చండి. ఇక మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను మాత్రం ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే పెన్షన్ డబ్బులను మాత్రం చాలామంది అయితే పెన్షన్దారులు అయితే పొందడం అయితే జరిగింది. ఇక కొంతవరకు మాత్రం ఎక్కడో కొంత కొంతమందికి అయితే రెండో విడతలుగా అట్లా చూసుకుంటే మనకు హామీ ఏదైతే ఇచ్చారో హామీ ప్రకారం అయితే ఆపివేయడం అయితే జరిగిందండి. ఖచ్చితంగా అయితే మిగతా వారికి పెన్షన్ డబ్బులు మాత్రం రావడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక త్వరలోనే ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందుతున్నారో వారికి గొప్ప శుభవార్త అయితే అందజేస్తామన్నట్టు మన సీతక్క గారు అయితే ఒక తీపి కబురు అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.